యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి, శ్రీ భక్తాంజనేయ స్వామి విగ్రహ యంత్ర ప్రతిష్టా మహోత్సవం శుక్రవారం ఆలయ ఆవరణలో వేద పండితుల మంత్రోత్సవాలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోనే శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి, శ్రీ భక్తాంజనేయ స్వామి విగ్రహ యంత్ర ప్రతిష్టా మహోత్సవం శుక్రవారం ఆలయ ఆవరణలో వేద పండితుల మంత్రోత్సవాలతో పూజా కార్యక్రమం ప్రారంభించారు. యాగశాల ప్రవేశం, గణపతి విశ్వకేశవ పూజా వచనం, అఖండ దీపస్థాపన, మండపారాధన పూజ, అగ్ని ప్రతిష్ఠ స్థాపిత దేవతా హోమం అనంతరం గ్రామ ప్రజలు ధ్వజస్తంభములపై బిందెలతో నీళ్లు పోయుట, జలాభిషేకం, మంత్రపుష్పం, మంగళహారతితో కార్యక్రమం ముగించారు. ఆలయంలో ప్రతిష్ఠించే విగ్రహాలను ట్రాక్టర్లో గ్రామంలో వీధి వీధి తిప్పి భజన భక్తులు డోలు వాయిద్యాలతో ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మంగళహారతులు, కొబ్బరికాయలతో ప్రతి ఇంటి నుండి బిందెలతో నీళ్లు తీసుకువచ్చి ప్రతిష్ఠించే విగ్రహాలపై జలాభిషేకం చేసి భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పూజారి ఉప్పల రమేష్ శర్మ, దాతలు ఆవుల వెంకట్, ఆవుల ఉపేందర్, రస్కచుల భిక్షపతి, వాస్తుల కుంచాల అంజిరెడ్డి, సుశీల, కొండపర్తి భాస్కర్, గిరి దంపతులు, ఆవుల సురేందర్, ఆవుల సాయి ప్రసాద్ తదితరులు పూజలో పాల్గొన్నారు.
స్వాహా.
ఓం నమో భగవతే సంకర్షణాయ
ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహా.
ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహా.
సంకర్షణాయ ఇదం. ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహా.